దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులయ్యుండుడి. ఎంత చక్కని మాట అండి. దేవుడు మనల్ని స్వతంత్రులుగా ఉండుటకు ఆయన పిలిచి ఉన్నాడు. అలాగున మనము పిలువబడితిమి. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, శరీర క్రియలకు హేతువు చేసుకొనక, నీకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ జీవితాన్ని, నీకు ఇచ్చినటువంటి యొక్క స్వాతంత్ర జీవితాన్ని నువ్వు శరీర క్రియలకు హేతువుగా చేసుకోకుండా ఆత్మానుసారంగా దాన్ని నువ్వు ఉపయోగించుకున్నట్లయితే నీ జీవితంలో దేవుని మహిమని, ఆశీర్వాదమును మీరు చూస్తారు. దేవుని యొక్క మహిమని మీరు చూస్తారు. కాబట్టి దేవుడు మిమ్మల్ని స్వతంత్రులుగా ఆయన ఉండుటకు మిమ్మల్ని పిలిచి ఉన్నాడు. కాబట్టి దాన్ని మీరు కాపాడుకోవాలి. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో పౌలు గారు చక్కని మాట మాట్లాడుతున్నాడు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని నేను దేని చేతను లోపరుచుకొనబడనొల్లను అంటూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట పౌలు గారు అంటూ ఉన్నాడంటే, ఆది కాండములో దేవుడు ఒక మంచి మాటను ఇచ్చి ఉన్నాడు. ఆదామును అవ్వను ఏదెను తోటలో ఉంచి, ఈ యొక్క ఏదెను తోటను మీరు మంచిగా సేవింపజేయండి, ఈ యొక్క ఏలండి, దాన్ని మంచిగా చూసుకోండి, సేద్యం చేయండి అని చెప్పి అన్నాడు. అన్న తర్వాత ఈ పండు మాత్రము తినొద్దు అని చెప్పి వారికి చెప్పారు. అన్నిటి యందు వారికి స్వాతంత్రము కలదు కానీ అన్నియు చెయ్యదగినవి కావు అని ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది. ఏదైతే చెయ్యొద్దు అని దేవుడు చెప్పాడో అదే వారు చేశారు. దేవుని బిడ్డలు శరీర క్రియలను హేతువు చేసుకొని వారు దాన్ని చేయడం వలన ఆశీర్వాదములో నుండి, నెమ్మదిలో నుండి, సమాధానములో నుండి, దేవునికి దగ్గరగా సమీపముగా ఉన్నటువంటి ఆ యొక్క స్థితి నుండి వారు లేమిలోనికి దొర్లింపబడ్డారు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పౌలు గారు అంటున్నటువంటి మాట, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు కానీ అన్నియు చేయదగినవి కావు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు కూడా ఈ యొక్క లోకంలో శారీరకంగా నువ్వు జీవిస్తున్నంత కాలము కూడా అన్నిటిపైన నీకు అధికారం ఉంది, కానీ అన్నీ చేయదగినవి కావు అని వాక్యము సెలవిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని ఆజ్ఞను మీరి చేయదగనివి నువ్వు చేసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క ఆత్మకార్యము నుండి నీవు దూరము పోవాల్సి వస్తుంది. ఆ రీతిగా దేవుడు నిన్ను బయటికి పంపిస్తాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో, అయినను మీకు కలిగి ఉన్న ఈ స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకొనుడి. బలహీనులంటే ఎవరండి? ఆత్మానుసారంగా ఎవరైతే జీవించరో, ఆత్మానుసారమైనటువంటి ప్రవర్తన ఎవరిలోనైతే ఉండదో, దేవుని యందు భయము భక్తి అనేది ఎవరిలోనైతే ఉండదో, దేవుని ఎవరైతే ఎరుగరో వాళ్ళ ముందు నీ ప్రవర్తనని నీవు జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి స్వాతంత్రమును నువ్వు కాపాడుకోవాలి. నీకు కలిగిన దాన్ని నువ్వు గట్టిగా పట్టుకోవాలి దేవుని బిడ్డలారా. అలా ఉన్నప్పుడు నీవు ఇతరులకి అభ్యంతరకరముగా ఉండవు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, స్వాతంత్రము వలన బలహీనులకు అభ్యంతరము కలగకుండా చూచుకునుడి. వారు బలహీనులుగా ఉన్నారు, వారికి బలము రావాలంటే బలమిచ్చువాడు దేవుడు, వాళ్ళకి విడుదల రావాలంటే విడుదలనిచ్చేవాడు దేవుడు, వారి బానిసత్వం నుండి వారికి విడుదల కావాలి అంటే వారికి విడుదలనిచ్చేది దేవుడు. వారి ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారికి విడుదలను, విజయమును, స్వాతంత్రమును కావాలి అంటే వారు దేవుడి దగ్గరికి రావాలి. కాబట్టి దేవుడి దగ్గరికి రావాల్సినటువంటి ఆ బలహీనులకు నీ స్వాతంత్రం అనేది అభ్యంతరకరముగా ఉండకూడదు దేవుని బిడ్డలారా. అందుకే పౌలు గారు అన్నిటిపైన నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ కూడా నేను చేయదగినవి కావు అని చెప్పేసి అని తన శరీరమును ఆయన ఎప్పటికప్పుడు నలగొట్టుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో ఈ వాక్యం సెలవిస్తా ఉంది. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి, బానిసత్వములో చిక్కుకొనకుడి, బందిఖానములో చిక్కుకొనకుడి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క దేవుడు నీకు ఇచ్చినటువంటి యొక్క స్వాతంత్రమును నీవు ఉపయోగించుకోవాలి. దానికి నీవు ఆ యొక్క కుమారుడిగా, కుమార్తెగా, నువ్వు స్వాతంత్రుడిగా ఉండడానికైనా నిన్ను పిలిచి ఉన్నాడు. ఆ కృపను నువ్వు కాపాడుకున్నప్పుడు నువ్వు ఏ కాడి కిందికి నీవు వెళ్ళవు, దేనికి కూడా నీవు ఆ యొక్క దాసుడుగా ఉండాల్సిన అవసరం లేదు. అన్నిటిపైన దేవుడు నిన్ను అధికారిగా ఉంచి ఉన్నాడు. అటువంటి గొప్ప స్వాతంత్రము నీకు ఇచ్చి ఉన్నాడు. పాపాన్ని అణిచివేసేది, ఆ యొక్క నీకు బానిసత్వాన్ని అణిచివేసేది, నీకున్నటువంటి శోధనను అణిచివేసేది, నీకున్నటువంటి లోపములను అణిచివేసేది, నీకున్నటువంటి ఆ యొక్క బానిసత్వ పరిస్థితి, దేనికి నువ్వు బానిసత్వంగా ఉన్నావో, దేనికి బానిసయో వాటన్నిటిపైన అధికారము నీకు ఇచ్చినాడు. అటువంటి గొప్ప స్వాతంత్రము ఆయన రక్తము ద్వారా నీకు కలిగింది దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప స్థితిని ఇతరులకు, బలహీనులకి నువ్వు అభ్యంతరకరముగా ఉండకుండా, నువ్వు దేవుని యొక్క సన్నిధానములో, దేవుని సిలువ దగ్గర, దేవుని కుమారుడిగా, కుమార్తెగా నువ్వు స్థిరముగా ఉన్నప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యములు, నీ కుటుంబంలో గొప్ప కార్యములు చూస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో, వారి హృదయము ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయబడును. ఎప్పుడైతే నువ్వు బానిసత్వంలో ఉన్నావో, దేనికి బానిస అయి ఉన్నావో, దేనికి ఎక్కడైతే నువ్వు బంధింపబడ్డావో, నువ్వు దేవుని వైపు తిరుగు. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు నువ్వు తిరుగుతావో నీ ముసుగు తీయబడుతుంది దేవుని బిడ్డలారా. అప్పుడు నీకు స్వాతంత్రమేగా, నీకు విడుదలనే. దేవుని బిడ్డ, ఏది కూడా నీ పైన అధికారము చేయడానికి వీలు లేదు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్రము నుండును. పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉంచినారు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన మధ్యలో ఉంటుందో నీకు స్వాతంత్రం కలుగుతుంది. అబ్బా తండ్రి, అయ్యా అని మొరపెట్టేటటువంటి స్థితి నీకు కలుగుతుంది. నీకు కావలసినవి నీవు పొందుకునేటటువంటి స్థితి నీకు కలుగుతుంది. అటువంటి గొప్ప స్వాతంత్రమును దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇచ్చిన ఈ స్వాతంత్రమును నీవు దాన్ని వినియోగించుకోవాలి, దాన్ని కాపాడుకోవాలి, దాన్ని భద్రపరచుకోవాలి, కానీ దాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా ఇదే. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండునని వాక్యం సెలవిచ్చింది కదా. అలాంటి స్వాతంత్రము కలిగినటువంటి నీ జీవితంలో మహిమ నుండి అధిక మహిమకు నీవు మార్చబడతావు. అటువంటి గొప్ప ధన్యకరమైన స్థితిని నీకు, నీ కుటుంబానికి ఆయన కలుగజేసి మీకు ఆయన స్వాతంత్ర్యమును నిండారుగా కలుగజేయునుగాక. ఆమేన్.